మీరు నిరాశకు గురవుతున్నారా? మీ జీవితానికి ఎవరైనా మార్గదర్శకం కావాలా? హస్త సాముద్రికం, ముఖ జాతకం, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ వంటి ఎలాంటి సమస్యలకైనా జాతకం చెప్పబడును. సంప్రదించండి గురూజీ రామ్ నారాయణ జీ, 9666511137.
దేశంలో ఎన్నికలు వచ్చిన ప్రతిసారి ఏదో ఒక అంశం తీవ్ర స్థాయిలో చర్చకు వస్తుంది. ఈ లోక్సభ ఎన్నికల ముందు కచ్చతీవు ద్వీప వివాదం తెరపైకొచ్చింది. దీంతో కచ్చతీవు ద్వీప వివాదాన్ని కావాలని తెరపైకి తీసుకొచ్చారనే చర్చ మొదలైంది. లోక్సభ ఎన్నికల వేళ తెరపైకి వచ్చిన కచ్చతీవు వివాదాన్ని బీజేపీ తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తుందా? బీజేపీ ఆరోపణలను కాంగ్రెస్, డిఎంకేలు తిప్పికొట్టడంలో సఫలమవుతున్నాయా? ఈ వివాదంలో ఎన్నికల్లో ఏ పార్టీకి ప్రయోజనం కలగనుంది?
దేశంలో లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. రాజకీయ పార్టీలు ఎన్నికల ప్రచారంలో జోరును పెంచాయి. అయితే దేశంలో లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయంటే ఎన్నో అంశాలు చర్చలోకి వస్తాయి. రాజకీయ పార్టీల మధ్య పరస్పర ఆరోపణలు, విమర్శలు సర్వసాధారణమే. అయితే కొన్ని రోజుల క్రితం వరకు రాజకీయాలు ఎంతో స్తబ్దుగా ఉన్నాయి. ఎప్పుడైతే ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారో అప్పట్నుంచి ఒక్కసారిగా పొలిటికల్ హీట్ పెరిగిపోయింది. ఓవైపు బీజేపీ ప్రభుత్వం మోదీపై విపక్షాలు విమర్శలు చేస్తుండగా మరోవైపు మోదీ సైతం విపక్షాలపై విమర్శల డోస్ పెంచారు. గత కొన్ని నెలలుగా విపక్ష కూటమిలోని పలు పార్టీలను లక్ష్యంగా చేసుకుని విమర్శలు చేస్తోన్న మోదీ కాంగ్రెస్పై తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తూ దేశ రాజకీయాల్లో మరింతగా హీట్ పెంచారు. మన దేశ భూభాగానికి చెందిన కచ్చతీవు ద్వీపాన్ని కాంగ్రెస్ ఏమాత్రం ఆలోచించకుండా శ్రీలంకకు కట్టబెట్టిందని మోదీ విమర్శలు చేయడం కాస్త రాజకీయాల్లో దుమారం రేపింది. తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నామలై కచ్చతీవు ద్వీపంపై సమాచార హక్కు చట్టం కింద ఆర్టీఐ నుంచి సమాచారం పొందారు. ఈ విషయం బయటపడగానే ఈ వివరాలను ప్రస్తావిస్తూ మోదీ ట్వీట్ చేయడం కాస్త రాజకీయాల్లో పెనుదుమారం రేపింది. ఈ వివాదం కాస్త బీజేపీ, కాంగ్రెస్ పార్టీల మధ్య మాటల యుద్ధానికి దారితీసింది. 1974లో కచ్చతీవు ద్వీపాన్ని అప్పటి ఇందిరాగాంధీ ప్రభుత్వం శ్రీలంకకు అప్పజెప్పిందని బీజేపీ విమర్శల డోస్ పెంచింది. సరిగ్గా లోక్సభ ఎన్నికలకు కొన్ని రోజుల ముందే ఈ అంశం తెరపైకి రావడంతో ఇది రాజకీయ వ్యూహంలో భాగంగానే జరిగిందా అనే చర్చ మొదలైంది. అంతకుముందు మణిపూర్లో అల్లర్లు జరగడానికి మాజీ ప్రధాని నెహ్రూయే కారణమంటూ మోదీ విమర్శలు చేశారు. ఇప్పుడు సరిగ్గా ఎన్నికలకు కొన్ని రోజుల ముందు కచ్చతీవు ద్వీపాన్ని తెరపైకి తీసుకొచ్చి కాంగ్రెస్ వైఫల్యాలను ప్రజలకు చాటి చెప్పడమే తమ లక్ష్యమని మోదీ చెప్పకనే చెబుతున్నారనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నామలై పిటిషన్ వేసి ఈ వివరాలు సేకరించడం చూస్తుంటే ఎన్నికల ముందు కావాలనే దేశం మొత్తం ప్రభావం చూపించే ఈ వివాదాన్ని బీజేపీ తెరపైకి తీసుకొచ్చిందా అనే చర్చ జరుగుతోంది.
లోక్సభ ఎన్నికల వేళ వివాదానికి కారణమైన కచ్చతీవు ద్వీపం తమిళనాడు రామేశ్వరం సమీపంలోని భారత్ శ్రీలంకల మధ్య ఉంది. ఇది రామేశ్వరానికి 19 కిలోమీటర్లు, శ్రీలంకలోని జాఫ్నాకు 16 కిలోమీటర్ల దూరంలో ఉంది. దాదాపు 285 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ భూభాగం ఇరు దేశాల మధ్య వివాదానికి కారణమైంది. 1974లో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ, శ్రీలంక ప్రధాని సిరిమావో బండారు నాయకే మధ్య కుదిరిన ఒప్పందంలో భాగంగా ఈ దీవిని శ్రీలంకకు అప్పగించారు. దీనిని తమిళ నేతలు ఏమాత్రం ఆమోదించలేదు. శాసనసభలో తీర్మానం, సుప్రీంకోర్టులో కేసులు వేశారు. వాస్తవానికి ఇది చాలా చిన్న దీవి, అక్కడ ఎవరూ ఉండరు. అయితే దీని పరిధిలో మత్స్య సంపద ఎక్కువగా ఉండడం వల్ల తమిళనాడు సహా పరిసర ప్రాంత మత్స్యకారులు ఇక్కడ వేట ఎక్కువగా సాగిస్తుంటారు. శ్రీలంక ఈ దీవి తమది అనే నెపంతో భారత మత్స్యకారులపై దాడులు చేయడం సహా అరెస్టులు చేస్తోంది. ఈ దీవిలో భారత్ మత్స్యకారులకు ప్రవేశం ఉందని ఒప్పందం స్పష్టం చేస్తున్నప్పటికీ శ్రీలంక ఏమాత్రం లెక్క చేయడం లేదు. న్యాయపరంగా చూస్తే కచ్చతీవు దీవిని శ్రీలంకకు అప్పగించడం చెల్లదని తమిళనాడు పక్షాలు వాదిస్తున్నాయి. భారత రాజ్యాంగం ప్రకారం మన భూభాగాన్ని ఇతర దేశాలకు ఇవ్వాలంటే రాజ్యాంగ సవరణ తప్పనిసరి. 1958లో భారత్ తూర్పు పాకిస్తాన్ మధ్య బెరుబరి ప్రాంతం వివాదంగా ఉండేది. దానిపై అప్పటి ప్రధాని నెహ్రూ, తూర్పు పాకిస్తాన్ గవర్నర్ ఫిరోజ్ ఖాన్ మధ్య ఒప్పందం కుదిరింది. దీని ప్రకారం బెరుబరిలోని కొంత ప్రాంతాన్ని తూర్పు పాకిస్తాన్కు ఇచ్చారు. దీనిపై వివాదం చెలరేగడం వల్ల సుప్రీంకోర్టుకు చేరింది. మన దేశానికి చెందిన ప్రాంతాలను ఇతర దేశాలకు ఇవ్వడం చెల్లదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఫలితంగా 1960లో రాజ్యాంగ సవరణ చేసి కొంత ప్రాంతాన్ని తూర్పు పాకిస్తాన్కు ఇచ్చారు. ఈ నేపథ్యంలో కచ్చతీవుపై రాజ్యాంగ సవరణ చేయకుండా శ్రీలంకకు ఎలా అప్పగిస్తారని తమిళ పార్టీలు ప్రశ్నిస్తున్నాయి. 1974 తర్వాత తమిళనాడులో ప్రతి ఎన్నికల్లో ఇదే కీలక అంశంగా మారుతోంది. గతంలో కరుణానిధి, జయలలిత మధ్య కూడా ఈ వ్యవహారంపై మాటల యుద్ధం నడిచింది. ఎన్నికల తర్వాత మాత్రం ఈ అంశం మరుగున పడుతోంది. తమిళ జాలర్లపై శ్రీలంక దళాలు కచ్చతీవు ప్రాంతంలో దాడులకు దిగుతుండడం, లక్షల విలువైన పడవలను ధ్వంసం చేయడం, మత్స్యకారులను బందీలుగా పట్టుకోవడం లాంటి దుందుడుకు చర్యలకు పాల్పడుతుండగా వీటిని నివారించేందుకు కేంద్రం ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని తమిళ పార్టీలు కోరుతున్నాయి. వివాదానికి కేంద్ర బిందువు కచ్చతీవు కాబట్టి ఆ దీవిని భారత్ తిరిగి స్వాధీనం చేసుకుంటే తమిళ జాలర్లకు ప్రాణాలకు రక్షణ ఉంటుందని జాలర్ల సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
తాజాగా కచ్చతీవు వ్యవహారాన్ని బీజేపీ తమిళనాడు అధ్యక్షుడు అన్నామలై తెరపైకి తీసుకురాగానే ప్రధాని మోదీ కాంగ్రెస్, డీఎంకేలపై విమర్శలు చేశారు. కాంగ్రెస్ పార్టీ పూర్తి నిర్లక్ష్యంగా ఆ దీవిని శ్రీలంకకు ఇచ్చేసిందని మోదీ ఆరోపించారు. ఇది ప్రతి భారతీయుల్లో ఆగ్రహానికి కారణమైందన్న మోదీ దేశ ఐక్యత, సమగ్రత, ప్రయోజనాలను బలహీనపరిచేలా 75 ఏళ్లు కాంగ్రెస్ పనిచేసిందని పేర్కొంటూ ట్వీట్ చేశారు. మేరఠ్లో జరిగిన ఎన్నికల ప్రచార సభలోనూ ఈ అంశాన్ని ప్రస్తావించిన మోదీ స్వాతంత్ర్యం వచ్చినప్పుడు కచ్చతీవు మన దగ్గరే ఉందని గుర్తు చేశారు. శ్రీలంక, తమిళనాడు మధ్య ఉన్న ఆ దీవి భద్రతాపరంగా కీలకమైందని, కానీ అది ఎందుకు పనికిరాదంటూ కాంగ్రెస్ శ్రీలంకకు ఇచ్చేసిందని ఆరోపించారు. ఆ మూల్యం ఇప్పటికీ చెల్లించుకుంటున్నామని, తమిళనాడు మత్స్యకారులు ఆ ద్వీపం వైపు వెళ్లినప్పుడు లంక అధికారులు అరెస్ట్ చేస్తున్నారని తెలిపారు. కాంగ్రెస్తో పొత్తు కట్టిన డీఎంకే లాంటి పార్టీలు కూడా ఈ అంశంపై నోరెత్తడం లేదని మోదీ విమర్శించారు. ఇప్పుడు ఈ వివాదం ఈ స్థాయిలో అలజడి సృష్టించడానికి ఓ కారణముంది. కచ్చతీవు ద్వీపాన్ని శ్రీలంకకు మన దేశం అప్పజెప్పిన సమయంలో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇక్కడ తమిళనాడులో డీఎంకే పార్టీ అధికారంలో ఉంది. ఈ రెండు పార్టీలు కలిసే భారత్కి చెందిన ద్వీపాన్ని వేరే దేశానికి కట్టబెట్టాయని చెప్పే ప్రయత్నం చేస్తోంది బీజేపీ. ప్రస్తుతం విపక్షాల ఇండియా కూటమిలో కాంగ్రెస్, డీఎంకే మిత్రపక్షాలుగా ఉన్నాయి. ఈ వివాదంతో ఒకేసారి రెండు పార్టీలకు గురి పెట్టొచ్చని భావిస్తోంది బీజేపీ. పైగా లోక్సభ ఎన్నికల ముందు ఈ విమర్శలు చేస్తూ రెండు పార్టీలను ఇరకాటంలో పడేసింది. కానీ ప్రస్తుతం తమిళనాట అధికారంలో ఉన్న డీఎంకే ప్రభుత్వం ప్రధాని మోదీ విమర్శల్ని తిప్పికొడుతోంది. అప్పట్లో కాంగ్రెస్ తీసుకున్న నిర్ణయాన్ని తమ పార్టీ తీవ్రంగా వ్యతిరేకించిందని తేల్చి చెబుతోంది. ప్రధాని చరిత్రని మార్చాలని చూస్తున్నారంటూ మండిపడింది. ఇదే వాదనని గట్టిగా వినిపిస్తున్నారు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్. ఏదేమైనా లోక్సభ ఎన్నికల వేళ ఈ వివాదం మరోసారి తెరపైకి రావడంతో ఆ పార్టీకి కలిసి వస్తుందనేది ఆసక్తికరంగా మారింది.
1974 తర్వాత తమిళనాడులో కచ్చతీవుపై వివాదం ప్రతి ఎన్నికల్లో కీలకాంశంగా మారుతోంది. అయితే ఈసారి లోక్సభ ఎన్నికల్లో మాత్రం ఈ వివాదాన్ని బీజేపీ తెరపైకి తీసుకురావడంతో కావాలనే దీన్ని తెరపైకి తీసుకొచ్చారా, ఈ అంశంతో బీజేపీ రాజకీయ లబ్ధి పొందేందుకు ప్రయత్నాలు చేస్తుందా అనే చర్చ మొదలైంది.